నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా UAE దేశం భారతీయులకు వర్క్ వీసాలను నిలిపివేసిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే వివరాల్లోకి వెళితే యుఏఈలోని కొన్ని కంపెనీలు కొన్ని దక్షిణాసియా జాతీయులకు ఉద్యోగాల కోసం వర్క్ వీసాలు పొందలేకపోతూ ఉన్నాయి. ఒక దేశం నుంచి అధిక సంఖ్యలో ఉద్యోగులు కలిగి ఉన్న కంపెనీలు అదే జాతీయతకు చెందిన వ్యక్తుల కోసం కొత్త వీసాల కోసం దరఖాస్తు చేసినప్పుడు జనాభా వైవిధ్యాన్ని పాటించాలని చెప్పి మెసేజ్లు వస్తూ ఉన్నట్లు కొన్ని కంపెనీల అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. అయితే భారతీయులకు, పాకిస్తానీయులకు, బంగ్లాదేశీయులకు UAE దేశం వీసాల జారీని నిలిపివేసిందన్న వార్తల్లో నిజం లేదని చెప్పి యుఏఈలో ఉన్న నిపుణులు మరియు ట్రావెల్ ఏజెన్సీలు వెల్లడిస్తూ ఉన్నాయి. యుఏఈలో భారతీయులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వర్క్ వీసాలు జారీ అవుతూ ఉన్నాయి. దయచేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను ఎవరూ నమ్మవద్దని చెప్పి వారు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి గత కొద్ది రోజులుగా మనం చూసుకుంటే UAE దేశం భారతీయులకు వర్క్ వీసాలు నిలిపివేసిందని చెప్పి పుకార్లు వస్తూ ఉన్న నేపథ్యంలో క్లారిటీ అయితే రావడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.